సైడ్ డిష్గా ఉపయోగపడాలి, అలాగే కర్రీ లేనప్పుడు మనకి కర్రీలాగా ఉపయోగపడాలి అనేటప్పుడు ఈ విధంగా డ్రైగా ఉండేలాగా చేసుకుంటే చాలా బాగుంటుంది సోయా చంక్స్. అలాగే హై ప్రోటీన్తో కూడిండేది, హెల్త్కి కూడా చాలా మంచిది. సో సింపుల్గా ఎలా చేసుకోవచ్చు అనేది చూపిస్తాను, రండి చూసేద్దాం. ముందుగా అయితే స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక నాలుగు కప్పుల వరకు అయితే నీళ్లు పోసుకొని బాగా ఉడికించుకోవాలి. ఇలా బాగా మరుగుతున్నప్పుడు ఒక స్పూన్ వరకు అయితే రాళ్ళ ఉప్పు వేసి ఇప్పుడు స్టవ్ ఆపేసి ఇందులోకి చిన్నగా ఉన్న సోయా చంక్స్ని అయితే వేసేసి గరిటెతో బాగా ప్రెస్ చేయడం వల్ల లోపలి వరకు బాగా ప్రెస్ అయ్యేసి అన్ని సోయా చంక్స్ బాగా మెత్తగా అయిపోతాయి. సో ఈ విధంగా చేయడం వల్ల ఏంటి అంటే అన్నీ ఉబ్బుకొని బాగా మెత్తబడతాయి, ఉడికించిన అవసరం లేదు. ఆల్రెడీ బాగా వేడిగా ఉన్నాయి కాబట్టి ఒక పదహైదు నిమిషాలు పక్కన పెడితే సరిపోతుంది. పదహైదు నిమిషాల తర్వాత చల్లనీళ్ళతో ఒకసారి కడిగేసి ఈ విధంగా గట్టిగా నొక్కేసి వీటిని అన్నింటినీ ఒక బౌల్లో వేసేసి పెట్టుకోవాలి. సో ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా పొడిగా చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు దీనికి ఒక మసాలా పౌడర్ కావాలి, అది ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక ప్యాన్ తీసుకొనేసి ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల వరకు అయితే ధనియాలు వాడుతున్నాను. సో ధనియాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే జీలకర్ర. మీ దగ్గర ఇన్ కేస్ సోంపు ఉంటే సోంపు కూడా ఒక స్పూన్ వేసుకోండి, సరిపోతుంది, లేదంటే స్కిప్ చేసినా పర్లేదు. ఇక్కడ రెండు స్పూన్ల వరకు అయితే నేను మిరియాలు వాడుతున్నాను. మీరు స్పైస్ తగ్గాలి అంటే ఒక హాఫ్ స్పూన్ వరకు తగ్గించుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే ఆవాలు, ఒక నాలుగు ఎండుమిర్చీలు. సో ఇక్కడ బాగా మంచి కలర్ కోసం అయితే నేను ఎండుమిర్చి వాడుతున్నాను. సో వీటిని అన్నిటిని మనం ఇప్పుడు స్టవ్ మీద పెట్టి లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి, లేదు అంటే మాడిపోతాయి. లో ఫ్లేమ్లో చాలా స్లోగా వేయించుకోవడం వల్ల ఏంటంటే ప్రతి ఒక్కటి వేగుతుంది. అలాగే ఎండుమిర్చి కూడా వేగి ఇలా వేగడం వల్ల ఏంటి అంటే మనకి పౌడర్ అనేది చాలా మెత్తగా వస్తుంది. సో ఈ విధంగా వేగిన తర్వాత చల్లార్చుకొనేసి ఈ విధంగా మెత్తగా పౌడర్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొనేసి ఇక్కడ మనము ఆవ నూనె కానీ లేదు అంటే పల్లీల నూనె అంటే గ్రౌండ్నట్ ఆయిల్ కానీ యూజ్ చేసుకోవచ్చు. సో తగినంత ఆయిల్ అయితే వేసుకొనేసి డీప్ ఫ్రైకి, సో ఆయిల్కి ఎన్ని అయితే పడతాయో అంతవరకు అయితే ఈ సోయా చంక్స్ని వేసుకొనేసి ఫ్రై చేసుకోవాలి. వీటి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి. నేను తక్కువ ఆయిల్ వేయడం వల్ల కొద్ది స్టిక్ అవుతున్నట్లు ప్యాన్కున్నది, బట్ మీరు ఎక్కువ ఆయిల్ వేస్తే మీకు ఆ ప్రాబ్లం ఉండదు. సో ఈ విధంగా అన్నీ వేయించుకొనేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. మరీ ఎక్కువగా వేయించుకున్నారు అంటే బాగా గట్టి పడిపోతుంది. సో అలా కాకుండా కాస్త గోల్డెన్ కలర్ వస్తానే సో అన్నిటినీ తీసేసి పక్కన పెట్టుకోండి. సో రిమైనింగ్ ఇంకా ఉంటాయి కదా సోయా చంక్స్, అన్నిటినీ ఈ విధంగానే బ్యాచెస్ వైజ్గా వేయించుకొనేసి ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ఆయిల్లోకి నేను ఇక్కడ ఒక హాఫ్ కప్పు వరకు అయితే పల్లీలు వాడుతున్నాను, అదే గ్రౌండ్ నట్స్ అండి. సో అక్కడక్కడ తగులుతూ ఉంటే చాలా టేస్ట్ బాగుంటుంది అని చెప్పి ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకునేసి ఇందాక సోయా చంక్స్ పెట్టుకున్నాం కదా, అదే గిన్నెలోకి ఈ పల్లీలన్నీ అయితే వేయించుకోవాలి. ఇప్పుడు మనకి ఒకవేళ ఆయిల్ ఎక్కువ ఉన్నది అంటే తీసేసి ఒక రెండు మూడు స్పూన్ల వరకు అయితే ఆయిల్ ఉండేలాగా చూసుకోండి. ఒక మూడు ఇంచుల వరకు అయితే అల్లంని ఈ విధంగా ఫైన్గా కట్ చేసుకొనేసి, అలాగే నాలుగు పచ్చిమిర్చి చీలికలు, ఒక పెద్ద వెల్లుల్లిని పాయలు తీసేసి ఈ విధంగా కచ్చా పచ్చాగా దంచుకొని అయితే ఈ విధంగా అయితే మనం అన్నిటినీ కాస్త గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. సో ఇవి వేగడం వల్ల ఏంటి అంటే మనకు ఆ అల్లం అనేది పచ్చివాసన పోతేనే బాగుంటుంది, లేదంటే తినలేము. సో అన్నీ ఇలా వేగిన తర్వాత ఒక మూడు లేదా నాలుగు రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకొనేసి ఇది మంచి బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు అయితే వేయించుకోవాలి. కరివేపాకు మరీ మాడకూడదు. సో ఇలా అన్నీ వేయించుకున్న తర్వాత స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకొని కాస్త గోరువెచ్చగా ఉండేటప్పుడు మనం ఆల్రెడీ సోయా చంక్స్ వేసాం కదా, సో దాంట్లోకి అయితే ఈ పోపునంతా వేసేసుకోవాలి. సో ఇప్పుడు ఈ పోపులోకి మనం ఇంకా ఎక్స్ట్రాగా ఏం యాడ్ చేస్తాము అంటే సాల్ట్. మనం ఇక్కడ ఎంతవరకు ఆల్రెడీ సోయా చంక్స్లోకి వేసాం సాల్ట్, కాకపోతే టేస్ట్కి తగ్గట్టు మీరు ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేనైతే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు అయితే సాల్ట్ వేసాను. అలాగే తెల్ల నువ్వులు మీరు ఆల్రెడీ వేయించుకున్న ఉంటే వేయచ్చు, లేదు అంటే మీరు గ్రై వేయించుకొనేసి ఒక రెండు స్పూన్ల వరకు అయితే తెల్ల నువ్వులు వేసుకోవాలి. మనం ఇందాక ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పౌడరు, ఆ మసాలా పౌడర్ అంతా వేసేసుకోవాలి. సో నేను ఇక్కడ తొందరగా అయితే అన్నీ కలిపేశాను, బట్ అలా మిక్స్ చేయకూడదు. మిక్స్ చేయకముందే మనం ఏం వేయాలి అంటే కారము. ఆ కారం అనేది మనం ఇక్కడ యాక్చువల్గా స్కిప్ చేశాను. సో ఇక్కడ నెక్స్ట్ నేను మరి ఇక్కడ గుర్తొచ్చి నేను మరి వెంటనే కారము ఒక స్పూన్ వరకు అయితే కారం వేసాను. అలాగే లెమన్ హాఫ్, ఒక పెద్ద సైజు లెమన్ తీసుకొని హాఫ్ వరకు వేసుకోవచ్చు, లేదు అంటే చిన్న సైజు లెమన్ అయితే ఫుల్ అంతా స్క్వీజ్ చేసేసుకోండి. సో ఇవన్నీ బాగా కలిపేసుకొనేసి అంతా కలిసిన తర్వాత ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి. సో స్పైస్ ఎక్కువైతే కొద్ది లెమన్ వేసుకోండి, లేదు సాల్ట్ తక్కువ అనుకోండి సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి, సరిపోతుంది. అంతేనండి. ఇలా డ్రైగా రోస్ట్ చేసుకొని మనం పెట్టుకున్నాం అనుకోండి, ఇది దాదాపు వన్ మంత్ వరకు అయినా స్టోరేజ్ ఉంటుందండి. సో కాబట్టి మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు వేడి వేడి అన్నంలోకి, చపాతీలో తినగలిగినప్పుడు చపాతీలోకి, లేదా సైడ్ డిష్గా అయినా సరే హై ప్రోటీన్ ఉన్నది సోయా చంక్స్ ఫ్రై చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీరు ఫ్రై అనుకోండి, పికిల్ అనుకోండి, ఏమైనా అనుకోండి, బట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.